నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
దేవీ నవరాత్రుల్లో భాగంగా ఐదవ రోజు అమ్మవారిని ఏ రూపంలో కొలవాల్సి ఉంటుంది? చాలా అద్భుతంగా మన కోరికల్ని తీర్చుకునే విధానంలో కాస్త ఫాస్ట్ గా తీరాలి అని ఎవరు అనుకోరు, ఎవరైనా అనుకుంటారు. కొంచెం త్వరితగతిన ఈ కష్టాల నుంచి బయటపడాలి, అంతేగాని ఆ ఏం వద్దండి మేము ఈ కష్టాల్లోనే ఉంటామని అంటే నిజంగా మహాత్ములని అనుకోవచ్చు.
రైట్.
కలియుగ ప్రభావం ఖచ్చితంగా ఎవరైనా అనుకుంటారు, ఫాస్ట్ గా తీరిపోవాలి కోరికలు, ఫాస్ట్ గా కష్టాల నుంచి బయటపడాలి అని.
అవును. అవును.
మరి అలా ఫాస్ట్ గా తీరాలి అనుకుంటే ఎంతో కొంత దశమహావిద్యలలో ఉన్నటువంటి రూపాల్ని మనం ఆరాధిస్తే గాని, స్మరించుకుంటే గనక ఖచ్చితంగా మార్పు ఉంటుంది అనేది ఎన్నోసార్లు చెప్పి ఉన్నారు. కాబట్టి ఐదవ రోజు దశమహావిద్యలకి సంబంధించి ఏ అమ్మవారిని స్మరణ చేసుకోవాల్సి ఉంటుంది ఒక్కసారి మీ ద్వారా.
రైట్. ఇక్కడ మనం ఎలాగో మూడు రకాలుగా చెప్పుకునే పద్ధతిలోనే వెళ్తున్నాం కదా. సో ఇవాళ సంప్రదాయ సిద్ధంలో అయితే కనుక chandi, మహాచండి అని చెప్పి చెప్తాం మనం ఐదో రోజు.
ఐదవ రోజు
సో ఈ మహాచండి అనేది మనకి వాడుకలో కూడా మనం ఇవాళ కలోచండి వినాయక అని చెప్పి, కలోచండి నాయక అని చెప్పి, అంటే వెంకటేశ్వర స్వామి కూడా నాయకుడిగా చెప్తూ అదొక పద్ధతి ఉంది, లేదా వినాయకుడిని చెప్తూ ఒక పద్ధతి ఉంది.
అంటారు
వాళ్ళిద్దరి సంగతి పక్కన పెడితే chandi అయితే కంపల్సరీ ఉంది. సో అందుకని మరి ఈరోజు మరి చండీదేవిని ఆరాధించడం అంటే chandi రూపంలో దుర్గాని కొలవటం అనేది చాలా విశిష్టత.
అంతే,
అలాగే తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే మీకు ఏదైనా సరే ఇవాళ దేవాలయాలు అనుకోండి, తర్వాత సాధకులు అనుకోండి, మరి ఆశ్రమాల్లో అనుకోండి, ఈ దసరాల్లో కంపల్సరీ వాళ్ళు chandi హోమమైనా చేస్తారు, chandi సప్తశతి పారాయణైనా చేస్తారు. ఈ రెండు లేకుండా దసరా అనేది ఉండదు.
హండ్రెడ్ పర్సెంట్ ఉండదు.
ఈ అంతేగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా, అంటే ఇప్పుడు నేనైనా ఇంకా తప్పనిసరి పరిస్థితులు వీళ్ళకి ఎంతకంటే మార్గం ఉండదు అనుకున్నప్పుడు ఒక ముప్పై నలభై వేలు ఖర్చు అయినా, ఇంకా అంతకంటే ఎక్కువ ఖర్చు అయినా chandi హోమమే చేయిస్తారు.
chandi అంత పవర్ఫుల్ కూడా కదండి. chandi చేస్తారు. అండ్ రిజల్ట్ ఎంత త్వరగా వస్తుంది అనుకోవచ్చు?
అది ఏదైనప్పటికీ కూడా ఇక్కడ మనకి ఒక్కటేనండి, మనకి ఋత్వికులు కనుక సరైన వాళ్ళు కనుక పడితే కనుక చాలా శీఘ్రంగానే నలభై రోజుల్లోపే ఫలితం రావటం అనేది అయితే ఉంటుంది.
ఇమీడియట్ ఫలితం. ఆ ఏడు వందల శ్లోకాల్ని కూడా చాలా భక్తి శ్రద్ధలతో చేయాల్సి ఉంటుంది.
మనకి ఎప్పుడు కూడా హిందువులు అంటే ఇప్పుడు నేను చెప్పేది ఎవరైనా సరే బాధపడే వాళ్ళు, అంటే మనం ఇన్ని వేలు ఖర్చు పెట్టి మనకి ఫలితం రాలేదు అంటే కనుక మీ తప్పు కన్నా కూడా అవతల చేయించే వాళ్ళ తప్పు కూడా ఎక్కువ ఉండొచ్చు.
ఉంటుందంటారా? అంటే వాచాదోషం జరుగుతుందనా?
సో అందుకని నాకేంటంటే భాషా దోషం అని కాదు, అంటే క్రియ అనేది కూడా ఒకటి ఉంటుంది కదా.
క్రియ క్రియ ఉంటుంది కరెక్టే,
సో ఆ క్రియ అనేది కరెక్ట్గా నిర్వహించగలగటం. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే మమ అనిపి, ఇప్పుడు సపోజ్ మనం ఒక chandi ఇది ఉంది, సరే ఒక లక్ష జపం అనుకోండి, మామూలుగా చేసిన వాడే తర్వాత దానికి ఇక్కడ హోమానికి రావటం అనేది ఉంటుంది. వాడు అంతకితం అసలు ఆ సాధన చేశాడా లేదా అనేది మనకి తెలియదు తెలియదు కదా.
మనకి తెలియదు కదా.
సో ఆ తర్వాత రెండోది ఏంటంటే, సరే ఇప్పుడు దాంట్లో పదవి ఉంది, కనీసంలో కనీసం నేను వెయ్యి సార్లు చదవాలనుకోండి, ఆ వెయ్యి సార్లు చదవకుండా ఒక రెండు మూడు వందలకే అవచేసేసి, అంటే ఇవాళ రోజుల్లో ఏమంటామంటే నా టైం రెండు గంటలే ఉంది సార్, రెండు గంటల్లో అయిపోయేలాగా ఏమైనా ఉందా అని నేను అడుగుతున్నా ఒకసారి,
ముందు క్లయింటే అడిగేస్తున్నారు, చేయించుకునే వాళ్ళే అడిగేస్తే ఇంకా చేసే వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది ఓపిక?
ఇంకా ఎక్కడి నుంచి వస్తుంది?
నిజమే.
సో అందుకని
అండ్ పూజ విషయానికి వచ్చేస్తే పర్వాలేదు అనే మాట చాలా ప్రామినెంట్ రోల్.
చేయించుకుంటే అంత మంచిది ఇప్పుడు, అదే కదా.
అసలు పర్వాలేదండి, ఇలా చేసేయచ్చండి పర్వాలేదండి అంటుంది.
అది అది మనకి ఎప్పుడు కూడా ఏమంటాము, ఆహారము వ్యవహారం దగ్గర కరెక్ట్గా ఉండాలి. అది ఉన్నప్పుడే మనకి ఖచ్చితంగా సాఫల్యం అనేది ఉంటుంది. సో ఎక్కడైతే మనం రాజీ పడ్డామో అక్కడ మొహమాట పడ్డామో ఇబ్బంది ఉంటుంది, రైట్.
మరి దేవుడు కూడా మొహమాట పడతాడు ఇవ్వడానికి.
సో అందుకని ఆ రకంగా ఉంటుంది తప్ప మనకి ఏదైనా సరే హోమాలు అనేవి దేవతలు అగ్నిముఖులు, శీఘ్రంగా వాళ్ళు ఫలించేదైతే ఈ రూపంలోనే, హోమం రూపంలో.
రైట్. హోమం రూపంలోనే
కానీ అవతల వాళ్ళ మీద నాకు నమ్మకం లేక ఎక్కువ దాని జోలికి వెళ్ళను నేను ఇవ్వడానికి.
ఇవ్వడానికి.
కానీ చేయించేవాడు పర్ఫెక్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వీటన్నిటికంటే కూడా తిరుగులేనిది అయితే హోమమే. సో అందుకని పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా హోమాల ద్వారానే మనకి వానలు కురిపించిన దానివల్లే అవుతుంది, దానివల్లే అవుతుంది.
వానలు ఆపినా దానివల్లే అవుతుంది.
సో అది కనుక దాని గురించి మనం సందేహపడాల్సిందైతే ఎంత మాత్రం లేదు.
అద్భుతం.
కనుక ఈరోజు మనం ఏదైనా సరే దుర్గాదేవికి సంబంధించినవి చదువుకోవటం అనేది ఉత్తమం, అదొక పద్ధతి. సరే, రెండోది వచ్చేప్పటికి భువనేశ్వరి దేవి. సరే, ఇవాళ వచ్చేప్పటికి నిజానికి నా వరకు నేనైతే కనుక ఖచ్చితంగా లలితా త్రిపుర సుందరే చేస్తాను. అంతకుముందు వీడియోలో చెప్పినట్టుగా ఈరోజు సోమవారం అవుతుంది కాబట్టి నేను లలితా దేవిని పూజించడం అనేది ఉంటుంది. కానీ మామూలుగా విడిగా వచ్చేప్పటికి భువనేశ్వరి దేవి అవుతుంది. అయితే ఇక్కడ భువనేశ్వరి దేవికి లలితాదేవికి చిన్న సామీప్యత ఉంది. అంటే ఇక్కడ భువనేశ్వరి అనేది ఇంచుమించుగా లక్ష్మీదేవికి సంబంధించింది అవతారం అనుకోండి. అంటే భువనాన్ని పాలించేవాడు విష్ణుమూర్తి అయితే ఆయన భార్య భు భువనేశ్వరి, అంటే భువనాల్ని పాలించేది.
భువనేశ్వరి,
సో అందుకని ఇక్కడ చంద్ర సహోదరి సోమవారం నాడు ఈవిడ కూడా పోదు.
చంద్ర సహోదరి, అవును.
సో అందుకని కుడి ఎడమైనా పొరపాటు లేదనుకోవచ్చు, సో కొలుచుకోవచ్చు అది.
భువనేశ్వరి కూడా, <laughs> భువనేశ్వరి దేవిని కూడా కొలుచుకోవచ్చు. ఎటువంటి సమస్యల నుంచి బయటపడతామండి?
అంటే ఇక్కడ భువనేశ్వరిని కొలిస్తే ఇంకా పలానా సమస్యనే లేదు, ఎలాంటి సమస్య అయినా కూడా జటిలమైన సమస్య కూడా తీరిపోతుంది. పైగా మనము లోగడ కూడా ఒకసారి వీడియో చేశాను అనుకోవచ్చు, చాలా సింపుల్గా మంత్రమే ఉంటుంది, ఓం ఓం హ్రీం అంతే అంతే, ఇంకా వేరే మన పెద్ద మంత్రం కూడా ఏం లేదు ఆవిడకి.
హ్రీం,
ఈ దశ మహావిద్యల్లో అతి తేలికైన మంత్రం ఉన్నది ఈవిడికే, కానీ అతి పెద్ద ఫలాలు ఇచ్చేది కూడా ఈవిడే.
ఓం హ్రీం. <laughs> ఓకే, ఓం హ్రీం ఓం హ్రీం. అబ్బా బాబా బాబా, అద్భుతం అండి.
అది సో అందుకని మనం అంటాం కదా, గోటితో పోయేదానికి గొడ్డలు ఎందుకని, ఈవిడితో పెట్టుకుంటే ఎంత పెద్ద గొడ్డలు, బంగారు గొడ్డలే వస్తాయి మనకి.
అద్భుతం.
సో అది సో అందుకని ఈవిని పూజించడం ఆ రకంగా చేయొచ్చు. అయితే ఇక్కడ మనకి ఇవాళ రోజున అటు అమ్మవారు కానీ ఇక్కడ అదే మనం మనం ఏమంటాం chandi, ఈ చండీదేవికి అయితే కనుక ఖచ్చితంగా మనం గారెలు పెట్టడమే లేదా పులిహార పెట్టడమే శ్రేయస్కరం. అది ఇక్కడ భువనేశ్వరి దేవికి వచ్చే కనుక ఆవిడకి తీపి పొంగల్ చాలా ఇష్టం. సో తీపి పొంగల్ నివేదన చేస్తే కనుక చాలా మంచి ఫలితాలు రావటం అనేది.
చక్కెర పొంగల్ అనుకోవచ్చా?
అదేగా చక్కెర పొంగల్, తీపి పొంగల్ అంటే చక్కెర పొంగల్. సో ఆ రకంగా పొంగల్ చేసి నైవేద్యం పెట్టినట్టయితే కనుక చాలా మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది. ఇంకా
ఇక స్విచ్ వర్డ్ రూపంలో కూడా తెలియజేస్తున్నారు. ఈ పూజలు ఇవన్నీ చేసుకున్నప్పటికీ చేసుకోనప్పటికీ ఒకవేళ స్విచ్ వర్డ్ రూపంలో అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటే కనుక chandi అమ్మవారు అనుకోవచ్చు, భువనేశ్వరి అమ్మవారు అనుకోవచ్చు.
రైట్, Bamboo, Right.
ఏ స్విచ్ వర్డ్ ని ఆశ్రయించమంటారు? Bamboo.
So దాన్ని పఠించడం వల్ల కూడా మనకి ఏమంటాం మంచి ఆనందం లభించడం అనేది, తర్వాత స్థిరమైన అభివృద్ధి రావటం అనేది కూడా జరుగుతుంది. తర్వాత ఇదే మంత్రం పఠించడం వల్ల ఎవరైతే పిల్లలు లేని సమస్యలు ఉన్నాయో, కొంతమంది సంతానం పొందక అవస్థ పడుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఎక్సలెంట్గా ఉపయోగపడేది ఇదే switch Word bamboo.
Bamboo.
Right.
Okay okay.
So ఇదే దాన్ని పఠించవచ్చు.
ఎన్నిసార్లు చేయమంటారు?
అది సంఖ్య అయితే ఎప్పుడు అదే ఉంటుంది, నూట ఎనిమిది రోజులైతే ఇరవై ఒకటి లేదా నలభై.
అసలు అలా నలభై.
రైట్.
అసలు అలా అనుకుంటూ కూడా బ్యాంబూ ఎంతసేపు పడుతుందంటే?
ఇది ఇవన్నీ వీళ్ళు మనం ఏమంటాం ఊరికే వాళ్ళకి అని చెప్పడమే కానీ నిజానికి మనకి ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ చదువుకుంటూ వెళ్ళొచ్చు అది
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. సంతోషం ఎప్పుడు అప్పుడే కావాలని ఏమి ఉండదు కదా, జీవిత పర్యంతం కావాలి.
కదా. పైగా ఇప్పుడు మనం ఇది ఏమంటాము, డబ్బు ఖర్చు పెట్టిన కొద్దీ పోతుందేమో, ఇవి స్మరించిన కొద్దీ పుణ్యం పెరుగుతుంది.
పుణ్యం పెరుగుతుంది,
సో ఇది డబ్బు కాదు, మనం ఇక్కడితో ఆగిపోయి అయ్యో నా నోరు వేస్ట్ అయిపోదానికి అది అది రైట్.
వేస్ట్ అయిపోతుంది అనుకోవడానికి, డిపాజిట్ అవుతూనే ఉంటుంది ఇది. రైట్ అండి, బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. చక్కటి విధానాల్ని పరిచయం చేస్తున్నారు ప్రేక్షకులకి. ఇవి డెఫినెట్ గా ఉపయుక్తం అవుతాయి మన వాళ్ళకని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ ఇక ఆరవ రోజు అమ్మవారిని ఏ రూపంలో కొలుస్తాము, ఎటువంటి సమస్యల నుంచి బయటపడటం కోసం అటు దశమహావిద్యల్లో ఏ అమ్మవారిని స్మరించుకోవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.
తప్పకుండా.
Thank you so very much sir.
Thank you.
నమస్తే.